నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో గల శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో శ్రీరామ నవమి వేడుకలను ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు ఎంతో వైభవపేతంగా నిర్వహించారు. శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకొని ఆలయంలో వేద మంత్రోచ్చారణల మధ్య కన్నుల పండుగగా రాములోరి కళ్యాణం జరిపారు. ఒక్కరోజు ముందుగానే ఆలయాలను విద్యుత్ కాంతులతో ముస్తాబు చేసిన ఆలయ కమిటీ సభ్యులు సీతారాముల కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులకు ఎండాకాలం కావున ఎటువంటి ఇబ్బంది కలగకుండా తాగునీరు కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో బాజా భజంత్రీలు, వేద మంత్రాలు, ముత్యాల తలంబ్రాలతో సీతారాముల కళ్యాణాన్ని ఎంతో కమనీయంగా నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన అన్నదాన ప్రసాదాన్ని ప్రజలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చప్పుడు చప్పుడు చేయండి. కొట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రస్వాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం మాంగళ్యం తంతునానేన కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునా మాంగళ్యం తంతునానేన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మన సీతారాముల కళ్యాణము చూద్దాము.
పోతావు కదా.
భోజన వితరణ జరుగుతుంది. అందరూ కూడా తప్పకుండా భోజనం చేసి వెళ్లాల్సిందిగా వేణుగోపాల స్వామి గుడి తరఫున యథావిధిగా సామరస్యంగా దేవుడి కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. శ్రీరామ కళ్యాణ.
నార్సింగి గ్రామంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా వేణుగోపాల స్వామి ఆలయంలో పురోహితుల సమక్షంలో వేలాది మంది భక్తుల సమక్షంలో చేయడం జరిగింది. అలాగే మనకు ఐదు ఐదు వందల సంవత్సరాల కళను కూడా అయోధ్యలో భవ్యమైన రామ మందిరాన్ని నిర్మించుకొని ఈరోజు తొలిసారి సీతారాముల కళ్యాణం కూడా అక్కడ చేయడం జరిగింది. ఇది భారతదేశ ప్రజల అదృష్టం. ఇలాంటి భాగ్యాన్ని కల్పించిన ప్రజలకు ఎల్లవేళలా మేమందరం రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా వారందరికీ ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ ఐదు వందల సంవత్సరాల తర్వాత మన అయోధ్యలో రామాలయం నిర్మాణం జరిగింది. దా అదే సంవత్సరంలో శ్రీరామ కళ్యాణం రావడం అనేది మన యొక్క పూర్వజన్మ సుకృతము. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ, ఈ ప్రజా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ దైవము, ఆ రాముడు అందరికీ కృపా కృపా కటాక్షాలు అందించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఈ రోజు కూడా మన నార్సింగి గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని ఇచ్చి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వాళ్ళ యొక్క జన్మ చరితార్థకం చేసుకున్నారు. అంతేకాకుండా ఇవాళ అన్న కళ్యాణం అయిన తర్వాత కూడా ఇక అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించిన ప్రజలకు, లోకాని నాయకులందరికీ కూడా ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నార్సింగి గ్రామ ప్రజలకు శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి ఘనంగా జరిగింది. ఇటు కార్యక్రమానికి అశేష జనావాహిని వచ్చి తండోపతండాలుగా తరలివచ్చి దిగ్విజయం చేసినందుకు గ్రామస్తులకు ధన్యవాదాలు. ఇటు కార్యక్రమాలు ఇక ముందు కూడా ఇంకా దిగ్విజయంగా చేస్తామని గ్రా ప్రజలకు హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
శ్రీరామనవమి హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు వేణుగోపాలస్వామి దేవాలయ ప్రాంగణంలో సీతారామ కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ప్రజలందరూ కూడా తండోపతండాలుగా పాల్గొని ఇట్లాంటి వైభవంలో పాల్గొని విజయవంతం చేశారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా భోజన సౌకర్యం, అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.